కాదు మీరు ఎట్లా చదవరు ఇలా? గైస్ నమస్తే అందరికీ, welcome back to my channel, welcome back to another new video. So guys ఈరోజు అయితే మా Day 2. ఇప్పుడే మేమైతే తమిళనాడు కృష్ణగిరి బార్డర్కి అయితే ఎంట్రీ అయినాం. అండ్ ఇక్కడ ఒక టెంపుల్ ఉండే, ఇక్కడ హాల్ట్ అయినాం. ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఇక్కడనే దీక్ష చేసుకొని ఇక కుకింగ్ అవి చేసుకొని ఈయనే పూజలు అయితే కంప్లీట్ చేసుకొని అయితే డైరెక్ట్ అయితే మేమైతే శబరిమలకి వెళ్తాం. అండ్ ఇంకా ఎక్కడైనా హాల్ట్ ఉందో లేదో అయితే నాకైతే తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ తమిళనాడు వైబ్స్, ఈ నేచర్ అనేది నేనైతే మొత్తం చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మేమైతే బీచ్ చేసాం పూజ అయిపోయాక. ఇక మా వాళ్ళు ఎట్లా టైం పాస్ చేస్తారు, మేము ఎట్లా ఎంజాయ్ చేసాం అనేది అయితే ఈ వీడియోలో అయితే మొత్తం అయితే చూపిస్తా. ఇది వచ్చేసి మన Day 2 vlog. So ఎన్ని డేస్ అయితే అన్ని డేస్ అయితే నేను వ్లాగ్ అయితే చేస్తా. ఇక మన వీడియోలో అయితే ఎండ్ దాకా అయితే చూడండి, స్టే ట్యూన్డ్. ఇంకా మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి and like and share. So మనమైతే ఇప్పుడు చలో ఏమేమి చేస్తామో అయితే నేనైతే మొత్తం అయితే మీకైతే చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి మా బస్సు. సో మా బస్సులో అయితే ఇప్పుడైతే ఎవరు లేరు. మా బస్సు రివ్యూ చూపిస్తా. ఇది వచ్చేసి Veerabhadra Swamy travels, tour and travels. So రెండు బస్సులు ఫుల్ ఏసీ. అండ్ ఇప్పుడు అందరు వచ్చినాం కదా, తర్వాత అయితే నేనైతే మీకైతే చూపిస్తా ఎట్లా ఏముంటుంది ఎట్లుంటుంది అనేది. అండ్ ఇప్పుడైతే మనమైతే బయటకు పోదాం, ఇంకా ఏమేమి అవుతుందో చూద్దాం. చలో. సో గైస్ ఇక్కడైతే అందరు కూరగాయలు కటింగ్ చేస్తారు.
అంటే అప్డేట్ కొత్తగా ఉందని చెప్పి అట్లా.
కాదు మీరు ఎట్లా చదవరు, ఇలా చదవనీరు. వాళ్ళు తమిళ్లో రాసి ఏ లాంగ్వేజ్ ఇది, ఏ లాంగ్వేజ్ ఇది?
అందుకే వీళ్ళు చదివి గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు.
ఈ చదువు
అది తమిళ, అది వాళ్ళ భాష లాంగ్వేజ్ వస్తుందా?
చలో ఇంగ్లీషే కావ, పక్క ఇంగ్లీషే ఉంది ఇక.
ఇంగ్లీష్ చదువుతాడు.
ఏ మీ కొడుకుని
బుక్ ఇద్దాం, బుక్ చదువు బుక్ చదువు.
ఛాలెంజ్ చదువు.
Understand the prose and
ఇంత మెల్లగానా
ఏ
ఏమైనా గుంత రాసిన అడ్డం?
చదువు, ఏమైంది?
supplementary. Use similar words and opposite words.
అయినా నువ్వు చదివా? నువ్వు చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు స్వామి.
మాకు తెలుగు మీడియం, మేము తెలుగు మీడియం చదువుతున్నాం, ఇంగ్లీష్ మీడియం.
ఏ మనీష్ చదువు.
మీరు చదువుకోండి స్వామి, మా స్వాములకు పని మాటలేదు, చదువుకోండి. అందుకే గవర్నమెంట్ జాబ్లు చేస్తారు అందరూ. ఒక్కడిగినా అందరూ.
నువ్వేం ఇంకో జాన్ వచ్చింది.
మా కాకా చూడండి
మీ కాక మీకే సంబంధం
చదువు.
దగ్గర.
Okay, nice. Hi చెప్తారు.
సో మన సంతు స్వామి అయితే వంట చేస్తుండు.
అరే సర్పంచ్ సాబ్ హాయ్ చెప్తారు. సర్పంచ్ సాబ్ హాయ్ చెప్తారు. మా సర్పంచ్ సాబ్ హాయ్.
హాయ్.
శబరిమల యాత్రకు బయలుదేరుతున్నాం. నేను నా ఫ్రెండ్,
ఓకే.
అప్పుడే ఫ్రెండ్ అయినా?
ఫ్రెండ్స్, మేము ఎప్పటి నుంచో friends, మేము old friends, old memories.
my old friend,
Yes.
6 years back.
6 years, 4 years.
So maximum అయితే వంట అయితే అయిపోయింది. అందరు రెడీ ఉన్నారు తిననీకి morning. So Tamil Nadu nature vibes. So ఇంకా మంచి మంచి ఫారెస్ట్ అయితే ఇంకా మంచిగా వస్తాయి, నేను చూపిస్తా. గాయస్ ఆంటీని అయితే మాకైతే ఇగో కొబ్బరికాయలు అయితే ఇచ్చింది తాగనీకి.
రైస్ అయిపోయిందా? రైస్ వండుతుర్రా ఏంది?
సో మేమైతే తాగుతాం ఇప్పుడు. ఈ ఆంటీని ఫ్రీగా. అది తమిళనాడు కాయలు ఎట్లుంటాయి ఇక టేస్ట్ చేయాలి.
కాయ
ఇక మా సతారా తాగుతుంది. హరిగోడ్ తాగు.
మస్తు తీయను కాక,
ఇదిగో తీయగుందంట, ఒకటి తాగాలి ఇక, టేస్ట్ చేయాలి. ఇగో కొడుతురు.
ఫుల్ తీయవుంది.
ఈ ఆంటీనే మాకు ఇచ్చింది. హాయ్ అన్న ఆంటీ.
హాయ్ హాయ్.
ఆంటీకి తెలుగు వచ్చంట, తమిళ్ వచ్చంట, కన్నడ వచ్చంట, అన్నీ వచ్చంట. ఆంటీతో తెలుగులోనే మాట్లాడినాం ఇప్పుడు మరి.
తినలేదా మీరు? అంటే రైస్ అయిపోయింది పెడుతున్నారు అందుకోసమేమో అన్నం వండుతున్నారు.
ఇగో ఇద్దరు వస్తారు, ఇగో మేము తోటలు వచ్చినామని. రాజేష్ గురుస్వామి తాగుడే.
స్వామి, ఈ లోపల చెట్లు లోపల గడ్డ ఉంటుందా?
ఇది అవి చిన్న తెలుసు కదా ఇవి.
కాదు కాదనా?
సో గాయస్, మేమైతే టెంపుల్ తర్వాత అయితే మా నెక్స్ట్ హాల్ట్ వచ్చేసి శబరిమల పార్కింగే. సో పార్కింగ్ నుండి అయితే మేము ఇప్పుడైతే పంబకు వెళ్ళి స్నానం చేసుకొని అక్కడ నుండి అయ్యప్ప దర్శనానికి అయితే స్టార్ట్ అవుతాం శబరిమల. సో ఇప్పుడైతే అందరు స్వాములు అయితే ఇరుముడి అవి తీసుకొని బస్ పార్కింగ్ నుండి ఇక బస్ స్టాప్ నుండి ఇక పంబకి అయితే వెళ్ళాలి. సో పంబలో మేము ఏం చేస్తామనే శబరిమల అని నేనైతే మొత్తం వీడియోలు అయితే మీకైతే చూపిస్తా. చలో మళ్ళీ కలుద్దాం.
ఏ చౌహాన్
అయితే రే చలో మనం పంబా బస్ అయితే ఎక్కేసినాం. ఓం స్వామి శరణమయ్యప్ప. సో స్వామి మేమైతే ఇప్పుడైతే పంబ కాడికైతే వచ్చేసినాం. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సో ఇగో పంబా నది ఫుల్ క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ అయితే. దర్శనం ఎప్పుడైతే తెలియదు. ఇక మా స్వాములు అయితే ఇంకా వస్తారు. సో గాయస్ పంబాలో అయితే స్నానం చేసుకున్నాం. ఇప్పుడు మా గురుస్వామి అయితే అందరికైతే ఇడుములు పెట్టేసిండు. సో బస్వంతన రెడీ ఉండు. చలో శబరిమల. ఇగో కుపాస్వామి అయితే యుద్ధానికి సిద్ధం. చలో రైట్ శరణమయ్యప్ప.
చెప్పడం అయ్యా గురుస్వామి దేఖో.
ఎడదకో
అయ్యప్ప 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 స్వామి.
గైస్ మేమైతే ఇప్పుడైతే నీలిమలై మెట్టు అండ్ అపాచి మెట్టు అయితే దాటినాం. సో ఇప్పుడే 13 గేట్స్ అయితే దాటినాం. మా స్వాములు ఎక్కడ ఉన్నారో ఇంకా తెలియదు. సో టఫ్ అంటే టఫ్ ఉంది ఇక్కడ ఎక్కడం. రోబోస్వామి అయితే మస్తు అంటే మస్తు అలసిపోయింది ఇప్పుడే. ఆయన హీరోడి దింపేటోడు ఎవరు లేరు, ఆయననే నెత్తి మీద ఎత్తుకొని ఉండాలి ఇక. ఓ మా మోహన్ కాకా స్వామి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఇంకా వాళ్ళ కోసమే వెయిటింగ్.
ಅವ್ರು ಕೂಪನ್ ಇರುತ್ತೆ, ಸೈಡಿಗೆ ಬಂದ್ಬಿಡ್ತಾರೆ.
ఓ మణికంఠ స్వామి డోలి ఆపుతలేరు నీకు. స్వామి. సో గాయస్ మేమైతే పుష్పాభిషేకం అయ్యప్ప స్వామి వారి అయితే దర్శనం అయితే చేసుకున్నాం. సో ఇప్పుడైతే లిటరల్లీ 8 అవర్స్ అయితే మా దర్శనం అయితే అయింది. సో పుష్పాభిషేకం దర్శనం చేసుకున్నందుకు మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. సో అయ్యప్ప వారి సన్నిధానంలో అయితే డోర్ దగ్గర నుండి అయితే మేమైతే పుష్పాభిషేకం దర్శనం అయితే చేసుకున్నాం అండ్ హారతి అయితే తీసుకున్నాం. ఓం శ్రీ స్వామి. గైస్ మా స్వాములు అయితే పుష్పాభిషేకం పువ్వులను అయితే ఇక్కడైతే సేవ అయితే చేసుకుంటారు. షాపూర్ సన్నిధానం స్వాములు అంటారు. సో శ్రీ శ్రీ చెక్కలెల్లయ్య గురుస్వామి వారి ఆధ్వర్యంలో అయితే ఇక్కడైతే ఇక పుష్పాభిషేకం కావాల్సిన పువ్వులను అయితే ఇక్కడైతే సేవ అయితే చేసుకుంటారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.